కుంభరాశి. ఈ కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా మనకి ఈ కుంభరాశి వారికి ఏలినేట్స్ అని జరుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో కాస్త టెన్షన్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క టెన్షన్లో మనకి ఏమవుతుందండి అంటే చేయాల్సినటువంటి పని పని దొరికితే డబ్బులు దొరకవు, డబ్బులు దొరికితే పని దొరకదు. ఈ విధంగా ఉన్నటువంటి మీకు ఈ నెలలో కాస్త ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. కొత్త కొత్త పనులు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ దొరకడం జరుగుతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ధనస్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన చెడు వ్యసనాలకి కఠినంగా మాట్లాడడాము ఇలాంటివన్నీ కూడా మనం చేయడం జరుగుతుంది. అలాగే ధనం కూడా మనకి మాయాజాలంతో అప్రయత్నంగా మీరు ఊహించినప్పుడు కాకుండా మీరు ఊహించనప్పుడు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక కుంభరాశి వారికి బీపీ, షుగర్ ఇలాంటి విషయాల్లో కాస్త కొలెస్ట్రాల్ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంతకుమించి అధికమైనటువంటి ఈ యొక్క వ్యాధులు కానీ రోగాలు కానీ ఏమీ ఉండవు. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి మహిళలు వాళ్ళకి కాస్త ఊరట అనేటటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం మనం బంధువులందరినీ కూడా మనం పిలుస్తున్నాం, చక్కగా చేసుకుంటున్నాం, బంధువులందరినీ కూడా చూస్తున్నాం. అయినప్పటికీ కూడా మనకు గుర్తింపు లేదు అనేటటువంటి అసంతృప్తి ఈ మహిళలకు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి మనకి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా యాజమాన్యాలు మీకు గుర్తించి కాస్త ఇన్స్పిరేషన్గా, మీకు ఎంకరేజ్మెంట్గా మీకు జీతభత్యాలు పెంచడము ఇలాంటి విషయాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాకపోతే మానసికమైనటువంటి ఆందోళన, మానసికంగా ఒక రకమైనటువంటి భయము అనేటటువంటిది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు వదలదనమాట. ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి మనకు అప్పులు తీసుకున్న వాళ్ళు మీకు అప్పులు ఇవ్వరు. మీరు చేసుకున్నటువంటి అప్పులు మనం తీర్చడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి సాధ్యపడదు. అలాగే ఇల్లు కొంటారు, కాస్త అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. రైతుల దగ్గరకు వచ్చేసరికి కుంభరాశి వారికి కాస్త మంచి వ్యాపారం అనేటటువంటిది, మంచిగా వ్యవసాయం అనేటటువంటిది మీరు తీయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారంతా కూడా కుంభరాశి వారు మనం అనుకున్న పనులు అనుకున్నట్లుగా మనం సాధించుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. కాబట్టి కుంభరాశి వారికి మనకి అనవసరమైనటువంటి విషయాల్లో అపనిందలు రావడానికి అవకాశాలు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్త, లీగల్ ఇష్యూస్లోకి వెళ్ళకండి. అదేవిధంగా ఏలినట్స్ని కదా ఏదో ఒక రకంగా అయినటువంటి ఇబ్బందిని కలగజేయాలని ప్రయత్నిస్తా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీల విషయంలో ప్రయత్నాలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అని చదువుకునేటటువంటి విద్యార్థులంతా కూడా మీకు చదువులు బాగానే చదువుతారు. కాకపోతే ఇంకా ఎక్కువ చదవాల్సినటువంటి అవసరం ఉంది, మార్కులు అవన్నీ కూడా. అలాగే వీరంతా కూడా మనకి విదేశాలలో మీరు కోరుకున్నటువంటి విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు దొరికినట్లయితే కోర్సుల్లో దొరకవు. మరి మీరు కోరుకున్నటువంటి కోర్సుల్లో కనుక దొరికితే మీకు ఈ యొక్క విశ్వవిద్యాలయాల్లో దొరకవు. ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా మీకు ప్రయత్నించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశి వారంతా కూడా మరి మనకి అనేకమైనటువంటి వ్యాపారాలు, మల్టీ స్టోరేజ్ బిల్డింగ్ కట్టి బిల్డర్లంతా కూడా ఉన్నారు. అటువంటి వాళ్ళంతా కూడా ఇంకా కొద్ది కొద్దిగా మీకు డిస్పోజ్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. రియల్ ఎస్టేట్ వాళ్ళు కాస్త నోటి దగ్గరికి వచ్చి ఆగిపోతుందండి అని అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీకు కొంచెం కదులుతుంది ఫైల్ ఇప్పటికి. ఇక ఈ రాశి వారికి మరి నూతనంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళంతా కూడా మరి ఆ పరీక్షల్లో మీకు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చదవండి. అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకు మరి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా చక్కగా ఉంటుంది. మరి ఈ జమ్మి చెట్టుకి నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.